జై Shriram. Welcome to our channel Repalle local temples. నేను మీ తిలక్ అండి. రేపు అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం మన ఇసుకపల్లి శ్రీ భ్రమరాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో రాత్రికి లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మీకు ఈ వీడియో ద్వారా ఈ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకు మహిళా భక్తుల చేత సుమంగళి పూజ, శ్రీ సూక్తంతో సుమంగళి పూజ, కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తారు. దీనికి మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన, అంటే దీనికి ఎటువంటి టికెట్ ఏమీ లేదండి. మనం ఇంటి దగ్గర నుంచి కొన్ని పూజా సామాగ్రులు తెచ్చుకుంటే సరిపోతుంది. అవి ఏంటంటే పసుపు ఒక యాభై గ్రాములు, కుంకుమ ఒక యాభై గ్రాములు, రెండు కొబ్బరికాయలు, రెండు విస్తరాకులు, మీకు ఏది దొరికితే అది, అరిటాకులు కానీ రెండు విస్తరాకులు, ఒక్కలు ఒక ఇరవై ఐదు గ్రాములు, తమలపాకులు ఒక ఇరవై ఐదు, కడ్డీలు ప్యాకెట్ ఒకటి, మనకి ఆచమనం చేయడానికి ఉద్దరణి ఒకటి, రెండు గ్లాసులు, ఒకటి జాకెట్ ముక్క ఒకటి, కర్పూరం ఒక పది గ్రాములు, ఒక డజన అరటిపళ్ళు, ఒక బెల్లం ఒక యాభై గ్రాములు, చిల్లర నాణ్యాలు రూపాయి బిళ్ళలు కానీ రెండు రూపాయి బిళ్ళలు కానీ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు తెచ్చుకోగలరు. హారతి ఇవ్వటానికి హారతి ఇవ్వటానికి ఏకహారతి ఒకటి తెచ్చుకోండి. విడిపూలు కొద్దిగా, ఒక మూర మాల పూలు ఇవి తెచ్చుకుంటే పంతులు గారు వచ్చిన వాళ్ళందరి చేత కూడా పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. ఉదయం తొమ్మిది గంటలకి మొదలవుతుంది ఈ సుమంగళి పూజ.
ఉదయాన్నే స్వామివారికి ప్రాతకాలంలోనే నాలుగున్నర గంటలకు స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. అభిషేకం అయిన తర్వాత తొమ్మిది గంటలకు ఈ మహిళా భక్తుల చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ సమాచారాన్ని పూర్తిగా తెలుసుకొని అవకాశం ఉన్నవాళ్ళు రేపు ఉదయం తొమ్మిది గంటల కల్లా మన ఇసుకపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చి ఈ కుంకుమ పూజలో పాల్గొ పాల్గొనవలసిందిగా కోరడమైనది. అలాగే సాయంత్రం రేపు చతుర్దశి సందర్భంగా, రేపు సాయం మాస శివరాత్రి చతుర్దశి సందర్భంగా మన శివాలయంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. సాయంత్రం ఏడు గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒక అరగంట సేపు అక్కడ వేసినటువంటి స్వామివారి లింగాకారానికి పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. తదనంతరం దీపోత్సవ కార్యక్రమం అంటే దీపాలని వెలిగించే కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం రేపు సాయంత్రం ఏడున్నర గంటలకు ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటలకేమో మహిళా భక్తుల చేత ఈ కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ కూడా గమనించగలరు. అలాగే మనకి పోయిన వారంలో జరిగినటువంటి మన బేతపూడి శివాలయంలో జరిగినటువంటి హోమ కార్యక్రమం, రుద్రా రుద్రాక్షలతో జరిగిన కార్యక్రమం, అమ్మవారికి గాజుల సమర్పణ, మన ఛానల్లో రెండు వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. కొన్ని ఎడి ఎడిటింగ్లో ఉన్నాయి, అవి కూడా వస్తాయి. దాని నుంచి కూడా ఒక సమాచారం ఏంటంటే, స్వామివారికి అలంకరించినటువంటి రుద్రాక్షలు, అలాగే అమ్మవారికి సమర్పించినటువంటి గాజులు ఒకటో తారీఖు ఆదివారం రోజున ఆలయంలో పంచడం జరుగుతుందండి. అవకాశం ఉన్న వాళ్ళు ఆలయానికి వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరడం అయినది. రాత్రే పంతులు గారు కలిశారు. కలిసినప్పుడు చెప్పారు రుద్రాక్షలు అందరూ అడుగుతున్నారని. ఒకటో తారీఖు ఆదివారం రోజున పంచుతారు. ఇంకా ఆ రోజు నుంచి అవి అయిపోయినంత వరకు పంచుతానే ఉంటారు. అవకాశం ఉన్న వాళ్ళు ఆలయానికి వెళ్ళి తీసుకోగలరు. చేశాను. హాయ్ బ్రో, ఎప్పుడు లైవ్ పెట్టినా నీదే ఫస్ట్ కామెంట్.
ఈసారి లైవ్ పెట్టేటప్పుడు కొంచెం ముందుగా కమ్యూనిటీలో పోస్ట్ పెడతానండి, పలానా టైంకి లైవ్ వస్తుందని. అందరూ ఏమో ఈవినింగ్ చేయమని అడుగుతున్నారు. ఈవినింగ్ ఏమో కొన్ని టైమింగ్స్ వల్ల కుదరటం లేదు. అదిగాక మొన్న సండే రోజు ఈవినింగ్ చేస్తే అసలు ఎవరు కూడా ఆన్లైన్లోకి రావడం రాలేదు. అలాగే ఇంక రెండు రోజుల్లో మనకి కార్తీక మాసం పూర్తవుతుంది. శుక్రవారము, శనివారము, ఆదివారం ఇంకా మూడు రోజులు ఉంది. ఈ మూడు రోజులతో కార్యక్రమాలన్నీ, కార్తీక మాసం శివాలయాలన్నీ కార్యక్రమాలు పూర్తయిపోతాయి. తర్వాత ధనుర్మాసము. ధనుర్మాసము మనకి ఉప్పుడు రోడ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో జరిగే పూజలు విశేషాలు పంతులు గారిని అడిగి తెలుసుకున్న తర్వాత ఇంకో మరొకసారి లైవ్ ఇస్తాను. ఈ నెల రోజులు పూజా కార్యక్రమాలు ఏం జరుగుతాయి, ఎలా జరుగుతాయి, ఈ నెల రోజులకు గాను పూజా కార్య గోత్రనామాలకి ఎంత అవుతుంది ఏంటనేది పంతులు గారిని అడిగి తీసుకొని మీకు లైవ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంకేమన్నా డౌట్లు ఉంటే అడగొచ్చు మీకు. అలాగే నిన్న జరిగినటువంటి మన గుళ్ళో, అదే ఇసుకపల్లి శివాలయంలో, మన గుళ్ళో అనటం వల్ల ఎందుకు అంటున్నానంటే అక్కడే మా ఇల్లు కాబట్టి పద్దాక అది మన గుడి అంటున్నాను, అర్థం చేసుకోండి. నిన్న ఏకాదశి రుద్రాభిషేకం జరిగింది స్వామివారికి, మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం. అది మొత్తం కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఒక రెండు గంటల వీడియో సుమారు వచ్చింది. కానీ రెండు గంటల వీడియోని మొత్తం కూడా ఒకేసారి అప్లోడ్ చేస్తే చూడరు కాబట్టి ఒక్కొక్క రుద్రాభిషేకం ఒక్కొక్క సోమవారం అలా అప్లోడ్ చేస్తాను. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల్లో వీడియో పూర్తయిపోతుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, పళ్ళ రసాలు. చివరన పదకొండో అభిషేకం అన్నాభిషేకం చేశారు. చాలా బాగా చేశారండి. అది సంవత్సరం ఒకసారే జరుగుతుంది ఆ ఇది అభిషేకం. ఆ దర్శనం కూడా మీకు మన వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఖచ్చితంగా వీడియోస్ అన్నింటినీ చూసి ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి.
కామెంట్ చేయండి, అసలు ముందు ఎలా ఉంది, వీడియో ఎలా ఉంది ఏంటనేది. వాయిస్ కూడా రికార్డ్ చేయడానికి, క్లియర్గా రికార్డ్ చేయడానికి ఇది ఎట్లాంటి మైక్లు వాడాను, మైక్లు అలాగే ఒక కేబుల్ తీసుకున్నాను. ఆ కేబుల్ ద్వారా కూడా డైరెక్ట్గా మైక్లో మాట్లాడింది ఫోన్లోకి వస్తుంది, వాయిస్ కూడా క్లియర్గా ఉంటుంది. అట్లా పదకొండు సార్లు అభిషేకం చేశారు స్వామివారికి. తర్వాత రెండున్నర మూడు గంటలకు మూడు గంటలైందండి లక్ష బిల్వార్చన కార్యక్రమం మొదలుపెట్టారు. అది అయ్యేసరికి సాయంత్రం ఐదున్నర అయింది. అది కూడా కొంత పార్టు రికార్డ్ చేయడం జరిగింది. తర్వాత సాయంత్రం ఏడు గంటలకు కరెక్ట్గా ఏడు గంటలకు స్వామివారికి హారతి సమర్పణ, పంచహారతులు ఇచ్చారు. ఏకహారతి నుంచి పంచహారతులు, అలాగే తర్వాత ఆరో హారతి నక్షత్ర హారతి ఇచ్చారు. నక్షత్ర హారతి తర్వాత కుంభహారతి, చివరన కర్పూర హారతి ఇచ్చేసేసి కార్యక్రమాన్ని ముగించారు. తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ సమయంలో ఉన్న భక్తులందరికీ కూడా మంత్రపుష్పం ఇచ్చారు. తర్వాత తీర్థప్రసాదాలు, అలాగే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర పది గంటల వరకు కూడా కార్తీక వన సమారాధన కార్యక్రమం జరిగింది. చాలా బాగా జరిగింది. అది కూడా మనకి కొంత రికార్డ్ చేశాను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో అట్లా వస్తుంది, చూడండి, ఏది కూడా మిస్ చేయకుండా. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఒకటో తారీఖు ఆదివారం రోజున బేతపూడి శివాలయంలో ఈ రుద్రాక్షలు కానీ గాజులు పంచడం మొదలవుతుంది. ఎవరైతే ముందుగా వెళ్ళి తీసుకుంటారో వాళ్ళకు మాత్రమే అందుతాయి. ఆదివారం నుంచి పంచడం అనేది మొదలు పెడతా అన్నారు పంతులు గారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
అలాగే ధనుర్మాసంలో కొన్ని కొన్ని రామాలయాలు ఉన్నాయి మన ఇసుకపల్లిలో కానీ రేపల్లో కానీ. వాటి ఆ ఆలయాల్లో పూజలు ఎలా జరుగుతాయి, ఏంటి, నెల రోజులు గోత్రనామాలకి ఎంత తీసుకుంటారు ఏంటనేది మళ్ళీ ఈ వారం ఎండింగ్లో ఒక వీడియో చేస్తాను. ముందుగా మీకు సమాచారం ఇస్తాను. అవకాశం ఉన్నవాళ్ళు, దగ్గరలో ఉన్నవాళ్ళు ఆయా ఆలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించుకోండి. ధనుర్మాసం కూడా మన వైష్ణవ ఆలయాల్లో చాలా బాగా చేస్తారు పూజా కార్యక్రమాలు. తప్పకుండా మీకు అవకాశం ఉన్నంత వరకు చేయించుకోండి పూజలు. ఇక నుంచి కూడా మనకి తర్వాత రాబోయే పండగల గురించి కానీ ఏంటనేది ఒక వారం ముందుగానే లేదా ఒక నాలుగు రోజుల ముందుగానే మీకు లైవ్ ఇచ్చేసేసి అందులో మీకు చెప్పడం జరుగుతుంది. సరే, ఈరోజు ఇక్కడితో ఈ సమాచారాన్ని ముగిస్తూ లైవ్ని క్లోజ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.